ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కేంద్రం భారీ గుడ్ న్యూస్ ఇచ్చిందనే చెప్పాలి పోలవరం, అమరావతికి సంబంధించిన కేటాయింపుల విషయంలో. ఎందుకంటే కేంద్రం పోలవరం ప్రాజెక్టుకు 30,436.95 కోట్లను కేటాయించింది. ఇందులో బ్యాలెన్స్ గ్రాంట్, ఆల్రెడీ రావాల్సిన బకాయిలు, కొత్త కేటాయింపులు ఉన్నాయి. ఇక అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు కేటాయించింది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కేంద్ర బడ్జెట్పై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ చెప్పిందని అంటున్నారు. రాష్ట్రానికి గేమ్ చేంజర్గా భావిస్తున్న పోలవరం ప్రాజెక్టు నిర్మాణ వ్యయం అంచనాలను సవరించేందుకు కేంద్రం ఆమోదం తెలిపింది. ఇది చాలా పెద్ద విషయం. దీన్ని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో వెల్లడించారు. ఈ వివరాల ప్రకారం చూస్తే పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి మొత్తం 30,436.95 కోట్లను కేటాయించారు. ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యాన్ని 41.15 మీటర్ల ఎత్తు వరకు పెంచేందుకు కూడా కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి కేంద్రం నుంచి రావాల్సిన బకాయిలు 12,157 కోట్లు ఉన్నాయని కూడా కేంద్ర మంత్రి వెల్లడించారు. ఇక పోలవరం ప్రాజెక్టును 2028 నాటికి పూర్తి చేయడం లక్ష్యంగా ప్రణాళిక రూపొందించారు. ఈ ప్రాజెక్టు పూర్తవడంతో ఆంధ్రప్రదేశ్ పర్యావరణ, సాగునీటి వనరులు, విద్యుత్ ఉత్పత్తి ఈ రంగాల్లో విశేషమైన అభివృద్ధి సాధిస్తుందని నిపుణులు భావిస్తున్నారు. కేంద్ర బడ్జెట్లో పోలవరంను ప్రస్తావించిన నిర్మలా సీతారామన్ బ్యాలెన్స్ గ్రాంట్ 12,157.53 కోట్ల నిధులు కేటాయిస్తున్నట్టు వెల్లడించారు. ప్రాజెక్ట్ నిర్మాణానికి పూర్తిగా సహకరిస్తామని వెల్లడించారు. ఏపీకి జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి పూర్తిగా సహకరిస్తామన్న కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పూర్తిగా సహకారం అందిస్తోందనే చెప్పాలి. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో పోలవరం అంశాన్ని కేంద్ర ఆర్థిక మంత్రి సీతారామన్ స్పష్టంగా ప్రస్తావించారు. అనుకున్న గడువులోగా పనులు పూర్తయ్యేలా సహకరిస్తామని తెలిపారు. 2024లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించింది. కేంద్రంలో కూడా రాష్ట్ర కూటమి కీలకంగా మారింది. అటు పోలవరంతో పాటు విశాఖ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణకు కూడా 11,440 కోట్ల ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించారు. పోలవరం ప్రాజెక్టుతో పాటు విశాఖ స్టీల్ ప్లాంట్, విశాఖ పోర్టుకు నిధులు కూడా కేటాయించారు. ఇక ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కేటాయింపుల లెక్కల్ని చూస్తే పోలవరం ప్రాజెక్టుకు 5,936 కోట్లు, పోలవరం నిర్మాణానికి బ్యాలెన్స్ గ్రాంట్గా 12,157 కోట్లు, విశాఖ స్టీల్ ప్లాంట్కు 3,295 కోట్లు, విశాఖ పోర్టుకు 730 కోట్లు, రాష్ట్రంలోని ఆరోగ్య వ్యవస్థల బలోపేతానికి 162 కోట్లు, రాష్ట్రంలో జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్కు 186 కోట్లు, లెర్నింగ్ ట్రాన్స్ఫర్మేషన్ ఆపరేషన్కు మద్దతుగా 375 కోట్లు, రాష్ట్రంలో రోడ్లు వంతెనల నిర్మాణానికి 240 కోట్లు, AP irrigation livelihood improvement project రెండో దశకు 242 కోట్లు కేటాయిస్తున్నట్టు బడ్జెట్లో కేంద్ర మంత్రి ప్రకటించారు. కేంద్ర బడ్జెట్ 2025-26ను ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్వాగతించారు. దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక అయిన మధ్యతరగతి ప్రజలకు ఈ బడ్జెట్లో ప్రకటించిన పన్ను మినహాయింపు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని, ఇది గొప్ప పరిణామమని అన్నారు. బడ్జెట్లో మహిళలు, పేదలు, యువత, రైతుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇచ్చారని, రాబోయే 5 ఏళ్లలో వృద్ధికి 6 కీలకమైన రంగాలను గుర్తించి బడ్జెట్ను రూపొందించారని, దేశాన్ని అభివృద్ధి వైపు నడిపించడానికి ఈ బడ్జెట్ ప్రయోజనకరంగా ఉంటుంది అని చంద్రబాబు నాయుడు అన్నారు.